నార్నే నితిన్ పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అవుతూ పెళ్లికి సంబంధించిన రకరకాల విషయాలు కూడా సోషల్ మీడియా కథనాల ద్వారా ఎన్నో వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది మరి ఈ పెళ్లిలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచి చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ అందరూ తన గురించి మాట్లాడుకునేలా చేసుకున్న సంఘటనే ఎవరిదో కాదు, స్వయాన మన గ్లోబల్ స్టార్ అయిన జూనియర్ ఎన్టీఆర్ గారి రెండవ కొడుకు అయిన భార్గవ్ రామ్ చేసిన పనే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. జూనియర్ ఎన్టీఆర్ గారి పిల్లలు భార్గవ్ రామ్ మరియు అభయ్ రామ్లు. వీళ్ళిద్దరి గురించి ఎప్పుడు ఏ చిన్న విషయం సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చినా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో గనక జూనియర్ ఎన్టీఆర్ గారు తన ఫ్యామిలీతో తన ఇద్దరు కొడుకులతో కల్పించిన ఫోటోల్లో అందరినీ బాగా ఆకట్టుకున్నది. ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే ఇండస్ట్రీలో చాలా క్లోజ్గా ఉండే మిగతా హీరోలు జూనియర్ ఎన్టీఆర్ గారి ఇద్దరు పిల్లల్లో ఎవరి గురించి ఎక్కువ మాట్లాడతారు అంటే ఆయన రెండవ కొడుకు అయిన భార్గవ్ రామ్ గురించి చెప్తూ ఉంటారు. ఒకానొక సందర్భంలో అయితే హీరో నాని కూడా భార్గవ్ రామ్ అమ్మో వాడు చాలా అల్లరి చేస్తూ ఉంటాడు, ఇలా ప్రతి ఒక్కరూ భార్గవ్ రామ్ని క్లోజ్గా చూసిన వాళ్ళు, పలకరించిన వాళ్ళు, భార్గవ్ రామ్తో ఉన్న వాళ్ళు అందరూ జూనియర్ ఎన్టీఆర్ గారి రెండవ కొడుకు గురించి తెగ చెప్పేసుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇక తన మేనమామ పెళ్లి అవ్వడం, పెళ్లిలో షార్వాణిలో ఎంతో క్యూట్ గా కనిపిస్తున్న భార్గవ్ రామ్ చేసిన సందడి అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక పెళ్లిలో తన తల్లితో కలిసి కనిపించడం, తన అన్నతో కనిపించడం, మరోపక్క ఎక్కడా కూడా ఒక్క క్షణం కూడా నిలబడకుండా చిందులేసుకుంటూ గంతులేసుకుంటూ పెళ్లిలో భార్గవ్ రామ్ చేసే హడావిడి ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేసిందట. ముఖ్యంగా భార్గవ్ రామ్ చూడటం కోసమే ఇంట్లో నుంచి ఇద్దరు కేర్ టేకర్స్ రావడం, పైగా ఒక్క క్షణం కూడా ఒక్క చోట కూడా నిలబడకుండా పరిగెత్తుతూ గంతులేస్తూ వెళ్తూ ఉంటే భార్గవ్ రామ్ను చూసుకోవడానికి అతడి వెనక కేర్ టేకర్లను కూడా పరిగెత్తించాడు. అలా ఎక్కడా ఒక్క చోట కూడా ఒక్క క్షణం కూడా నిలవకుండా ప్రతి ఒక్కరిని చాలా బిజీగా ఉంచుతూ ప్రతి ఒక్కరూ తనపైనే అటెన్షన్ ఉంచే విధంగా చెప్పకుండానే చెప్పినట్లుగా చేసేశాడు భార్గవరామ్. మరి అలా తన మామ పెళ్లిలో పెళ్లి సందడంతా తనదే అన్నట్లుగా భార్గవరామ్ తన క్యూట్ చేష్టలతో చేసిన పనులు, దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ప్రతి ఒక్కరూ కూడా భార్గవరామ్ గురించి మాట్లాడుకోవడమే. పైగా పెళ్లికి వచ్చిన ప్రతి ఒక్కరితో ఎంతో క్యూట్గా కలివిడిగా మాట్లాడడం, తన పెదనాన్న కళ్యాణ్ రామ్తో మాట్లాడడం, మరోపక్క తన అన్నయ్యతో, తన మామతో, తన కొత్త అత్త ఒళ్ళో కూర్చొని దిగిన ఫోటోలు, తన తల్లితో కబుర్లు చెప్పడం, ఇలా చిందులేస్తూ గంతులేస్తూ ఎగురుకుంటూ అతడు చేసిన అల్లరి క్యూట్ పనులు ప్రతి ఒక్కరిని ముద్దొచ్చేలా చేశాయి. అలా మొత్తానికి నార్నే నితిన్ పెళ్ళైన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో నార్నే నితిన్ పెళ్ళైన రెండవ రోజు పెళ్లిలో భార్గవరామ్ చేసిన పని ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.